హాయ్ అండి, welcome to Yamuna Vijayawada ammayi. అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. అలాగే ఈరోజు బయటికి వెళ్ళాను. ఒకసారి వీడియో పూర్తయ్యేంత వరకు చూడండి. ఎందుకు వెళ్ళాను, ఏం జరిగింది, పోయిన పని అయిందా లేదా, ఆ డీటెయిల్స్ అన్నీ వీడియోలో చెప్తాను, పూర్తిగా చూడండి. ఇంక ఇక్కడ ఏంటంటే నేను ఈరోజు ఉదయం లేవగానే వర్షం పడుతూ ఉంది. అంటే ఎప్పటి నుంచి వస్తుందో నాకు తెలియదు, కానీ నేనైతే నిద్ర లేవగానే వర్షం వస్తుంది. సరే వాతావరణం కూల్గా ప్రశాంతంగా ఉంది కదా, వ్లాగ్ అనేది స్టార్ట్ చేద్దామనేసి ఈరోజు కూడా మార్నింగ్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఏంటంటే ఎండ వస్తే ఇబ్బందిగా ఉంటుంది కదా, బట్ ఇట్లా వాతావరణం ప్రశాంతంగా చల్లగా ఉంటే బాగుంటుంది. అదొకటి ఏంటంటే ఇంక ఇట్లా వర్షం వస్తుందంటే ప్రశాంతంగా చల్లగా ఉంటే పిల్లలు అస్సలు లేవరు. ఒక పక్క స్కూల్ టైం అవుతూ ఉంటుంది, ఇంకా నేనే లేపాలి తప్పదు, అంటే ఎవరైనా అంతే కదా. ఇంకా అట్లా అనమాట. ఇంకా వర్షం అయితే పడుతుంది పొద్దున్నే లేవగానే. ఇంకా ఈరోజు వర్షం పడుతుంది కాబట్టి ఇంకా నేను మెట్ల దగ్గర నుంచి కిందకి ఊడ్చుకుంటా వచ్చే పని అయితే లేదు. కావాలంటే వర్షం ఆగిపోయాక ఊడుస్తాను, ఎందుకంటే కొంచెం ఆకులు అవన్నీ పడతాయి కదా, వర్షం తగ్గాకైనా ఊడుస్తూ ఉండాలి తప్పదు. ఎందుకంటే ఇంటి ముందు ఊడ్చుకుంటే మన ఇల్లే నీట్గా ఉంటుంది కదా, అట్లా అనమాట. ఇంకా వర్షం వచ్చినప్పుడే చెత్త చెదారం అంతా తడికి అంటుకొని పోతుంది, అందుకని ఇంకా వర్షం తగ్గినాక ఊడుద్దాము, ఇప్పుడు ఏంటంటే వర్షం వస్తుంది కదా అన్నట్లు ఇంకా ఊడవడం అయితే ఆపేసాను. సరే తర్వాత ఊడొచ్చులే అనేసి ఇంకా నా పనులు అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా పొద్దున్నే హడావిడి పనులు ఇంకా తెలిసిందే కదా, నా లైఫ్ స్టైల్ మీరు రోజు చూస్తూనే ఉన్నారు, కొత్త ఏమీ ఉండదు. ఇంకా అట్లా అనమాట. ఇంకా ఈరోజు సరే వర్షం తగ్గాక ఊడుద్దాంలే అనేసి ఇంకా ఆగి ఈలోపు వాటర్ వస్తూ ఉంటాయి కదా, ఇంకా మనకి ఎట్లాగో వాటర్ కామన్ కాబట్టి వాటర్ అయితే పడుతున్నాను. అంట్లు కడగాలి, పిల్లలకి బ్రష్ చేయించాలి, స్నానాలు చేయాలి, బట్టలు ఉతకాలి. మనం చేసే ప్రతి ఒక్క పనికి వాటర్ అనేవి కావాలి కదా. మనం బతకాలంటే తినే అన్నం ఎంత ఇంపార్టెంటో అలాగే మనం డే అనేది నడవాలంటే వాటర్ కూడా అంత ఇంపార్టెంట్ అనమాట. ఈ రోజుల్లో చేసే ఒక ప్రతి పనిలో మనం నీళ్ళు యూస్ చేస్తూ ఉంటాము, ఇంకా అట్లా అనమాట. ఇంక అందుకని పైప్ అయితే వేస్తున్నాను. పిల్లల్ని కూడా నిద్ర లేపాలి, టైం అయితే ఉంది. ఒక పక్క టైం చూసుకుంటూ ఒక పక్క హడావిడిగా అయితే పనులు అయితే చేసుకుంటున్నాను. ఇంకా నైట్ పడుకోవడం కూడా లేట్ అయిపోయింది, ఎందుకంటే ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చాము, మళ్ళీ నైటు చిన్న పని ఉంటే ఇంకా అందుకని ఇంక అక్కడే మాట్లాడుకుంటూ కూర్చొని లేట్ అయిపోయింది. ఇంకా వచ్చి తినేసి పడుకున్నాము.
ఇంక అందుకని ఇంక ఉదయం లేవాలంటే కొంచెం బద్ధకం వేసింది. కాకపోతే ఇంకా తప్పదు కదా, మనకి బద్ధకంగా ఉన్నా ఎట్లున్నా మనకంటూ రెస్ట్ ఉండదు. ఇంకా సండే అంటే సండే కూడా పొద్దున్నే పిల్లలు సండే స్కూల్కి వెళ్ళాలి. 8:30, 8, 8:30 కల్లా సండే స్కూల్కి వెళ్ళాలి. ఇంకా అట్లా అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి బెండకాయలు, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి బెండకాయ కూర అనమాట. ఇంక అందుకని కడుగుతూ ఉన్నాను. కొంచెంమంది ఏంటంటే బెండకాయలు కడగకూడదు, తుడవాలి. బెండకాయలు కడిగితే ఏంటంటే ఇంకా బంక బంక ఉంటుంది, తడపకూడదు బెండకాయలు అన్నట్టు చెప్తారు. ఒక్కొక్కసారి అందరిలాగానే తుడుస్తాను నేను కూడా ఒక క్లాత్ తీసుకొని. కానీ ఒక్కొక్కసారి చూసినప్పుడు ఏమనిపిస్తుంది అంటే, అరే అటు ఇటు ఎక్కడ పడితే అక్కడ వేస్తూ ఉంటారు కదా, డస్ట్ అంతా ఉంటుంది. మనం మార్కెట్ నుంచి తెచ్చినా కానీ మార్కెట్లో ఎటు పడితే అటు వేస్తూ ఉంటారు దుమ్ములో. ఇంకా అట్లా తుడిస్తే పోవు కదా డస్ట్, ఒకసారి క్లీన్ చేసుకుంటే బాగుంటుంది అనేసి నాకు అనిపిస్తుంది. ఇంకా నూనె వేసి ఫ్రై చేస్తే బంక బంక ఏమీ ఉండదు, నీట్గా ఫ్రై అయిపోతాయి. అందుకని నేనైతే కడుగుతాను. అందరి గురించి అయితే నాకైతే తెలీదు, నా ఇష్టం కాబట్టి నేనైతే కడుగుతాను. ఎవరిష్టం వాళ్ళకు ఉంటుంది కదా అట్లా. అట్లనే ఒక్కోసారి ప్రతిసారి కడగను, ఒక్కోసారి క్లాత్తోనే తుడుస్తాను, ఒక్కొక్కసారి కడుగుతాను. అట్లా ఈరోజు అయితే కడుగుతున్నాను. బెండకాయ కూర అంటే ఒకప్పుడు నాకు ఇష్టం ఉండేది కాదు. ఆకుకూరలు అంటే అస్సలు నచ్చవు. కానీ ఎప్పుడో ఒకసారి సిచ్యువేషన్ తప్పదు, ఇంక ఇది పరిస్థితి. ఇప్పుడు ఆకుకూర ఉంది, అది చేయాలి అంటేనే తప్పిద్ది కానీ చేయడం. ఇంకా పర్టికులర్గా ఆకుకూరలు కొనుక్కొచ్చి చేయాలంటే చేయను. ఇంకెప్పుడు దోసకాయలు, బంగాళదుంప, దొండకాయ, బెండకాయ, టమాటా, ఇంకా ఆ టైప్లోనే కూరగాయలు తెస్తూ ఉంటాను, కాలీఫ్లవర్ అట్లా, ఇంకా అట్లా అనమాట. కొంచెంమంది ఏం బెండకాయ వేసుకొని టమాటా వేసుకొని గ్రేవీ టైప్లో చేస్తారు. కొంచెం మంది ఏమో చింతపులుసు వేసుకొని మంచిగా బెండకాయ పులుసు పెట్టుకుంటారు, ఫ్రై చేసుకుంటారు. ఇంకా నేనైతే కూర చేయలేదు, పులుసు పెట్టలేదు, ఫ్రై అయితే చేశాను. ఆల్రెడీ ఒక చిన్న షార్ట్ వీడియో రిలీజ్ చేశాను కదా, బెండకాయ ఫ్రై అంటే మీకు ఇష్టమా అనేసి ఒక చిన్న షార్ట్ వీడియో తీశాను. మీకు కూడా బెండకాయ ఫ్రై ఇష్టమైతే కంపల్సరీ కామెంట్ చేయండి. నేను ఇంతకుముందు తినకుండా ఉండేదాన్ని, బట్ ఇప్పుడైతే కొంచెం నచ్చుతుందనమాట. బెండకాయ ఫ్రై బాగుంటుంది ఫ్రై చేసుకుంటే, ఇంక అట్లా పిల్లలు కూడా బాగా తింటారు. అందుకని ఇంకా బెండకాయలు ఉన్నాయి కదా అనేసి బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. ఈరోజు మాకు స్పెషల్ అదే అనమాట, బెండకాయ. ఇంకా బాక్సులకి అయితే కర్రీ చేసి పెట్టాలి. ఇంక ఇది వచ్చేసి బయటకు వెళ్ళడానికి రెడీ అవుతున్నాను. చెప్పాను కదా ఈరోజు చిన్న పని ఉంది బయటకు వెళ్ళాలని. అంటే ఇంకా అన్నము కూర చేశాను, పిల్లల్ని లేపాను, వాళ్ళకి బ్రష్ చేయించి స్నానం చేయించి వాళ్ళని రెడీ చేసి తినిపించి పిల్లల్ని స్కూల్కి పంపి అన్నీ చేశాను. చేసిన తర్వాత నేను కూడా కొంచెం ఈరోజైతే లెమన్ టీ చేశాను. ఇంక అట్లా ఇక పిల్లల్ని పంపించేసిన తర్వాత మా హస్బెండ్ దింపొచ్చాడు పిల్లల్ని. ఇంకా దింపిన తర్వాత ఇంకా పిల్లలు వెళ్ళిపోయారు. ఇంకా ఆయన కొంచెం టీ ఇచ్చి లెమన్ టీ నేను తాగాను. తాగిన తర్వాత ఈ ఎక్కడికంటే బయటకంటే ఎక్కడికో కాదండి, సచివాలయంకి. అంటే నా పాత వీడియో చూసినట్లయితే చెప్పాను కదా రేషన్ కార్డు అప్లై చేస్తున్నాం అనేసి. అయితే ఈరోజు కూడా చిన్న పని ఉంది రమ్మని ఫోన్ చేశారు. ఆ పని ఏంటి, దేనికి వెళ్ళాము, ఏం జరిగింది వీడియో లాస్ట్లో మీతో మాట్లాడతాను. కంపల్సరీ వీడియో పూర్తయ్యేంత వరకు చూడండి. ఇంకా సరే ఇంకా బయటకు వెళ్దాము అనేసి ఇంట్లో ఉంటే మ్యాక్సిమం 99% 100కి 100% వేసుకోండి. ఇంట్లో ఉంటే ఎక్కువ నైటీలే వేస్తాను. చర్చికి వెళ్ళడం లేదంటే ఏదన్నా పని మీద బయటకు వెళ్ళడం అట్లా మాత్రమే డ్రెస్సులు వేస్తాను అనమాట. అంటే నేనే కాదు ప్రతి ఒక్కరు అంతే, ఇంట్లో ఉంటే నైటీతో ఉంటారు లేడీస్, బయటకు వెళ్ళినప్పుడు రెడీ అవుతారు. అంటే ఇంట్లో కూడా డ్రెస్సులు వేసుకుంటూ అట్లా ఏం తిరగలేము కదా. ఇంకేంటంటే మన పనులు మనం ఫ్రీగా చేసుకోవడానికి మన కంఫర్టబుల్ మనం చూసుకుంటాము. ఇంకా బయటకు వెళ్ళినప్పుడు కంపల్సరీ డ్రెస్ వేసుకొని మంచిగా వెళ్ళాలి కదా, ఇంక అట్లా అనమాట. ఇంకా అది జనరల్ అంతేలేండి, మగవాళ్ళు కూడా ఇంట్లో ఫ్రీగానే ఉంటారు, బయటకు వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు రెడీ అవుతూ ఉంటారు. ఇంటి దగ్గర లుంగితో ఉండడం లేదంటే షార్ట్ వేసుకోవడం అట్లా. ఇంకా అవన్నీ ఎందుకులేండి, అందరికీ తెలిసినయే. ఇంక ఇక్కడ వచ్చేసి జడ అయితే వేసుకుంటున్నాను. ఇంకా హస్బెండ్ కూడా రెడీ అవుతూ ఉన్నారు, ఆయన కూడా. ఇంకా ఆయన కూడా పిల్లల్ని దింపేసి వచ్చారు. దింపేసి వచ్చిన తర్వాత ఆయన బ్రష్ చేయలేదు, ఈరోజు లేటుగా చేస్తున్నారు. అంటే ఆయనకి బెడ్ కాఫీ అలవాటు అనమాట. ఆల్రెడీ ఒక చిన్న పాత వీడియోలో అయితే మీకు చెప్పాను. నాకైతే ఏంటంటే నా మెంటాలిటీ వేరు, ఆయన మెంటాలిటీ వేరు. ఆయనకి పొద్దున్నే లేవంగానే ముందు టీ ఇవ్వాలి, టీ కానీ కాఫీ కానీ లెమన్ టీ కానీ నేను ఇంట్లో ఏది చేస్తే అది పొద్దునే ఇవ్వాలి. అవి ఇచ్చిన తర్వాతే ఆయన బ్రష్ చేస్తాడు తాగేసిన తర్వాత. బట్ నేనేంటంటే 11 అవ్వనియండి, 12 అవ్వనియండి, 1 గంట అవ్వనియండి, ఎప్పుడు బ్రష్ చేసినా కానీ అంతకుముందు పచ్చి మంచినీళ్ళు కూడా తాగను, బ్రష్ చేసిన తర్వాతనే తాగుతాను. ఇంకా అదొక మెంటాలిటీ. మొహం కడగలేదు, బ్రష్ చేయలేదు అంటే అది ఏ టైం అయినా పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోను నేను. ఎప్పుడైతే బ్రష్ చేస్తానో అప్పుడే తాగుతాను, మంచినీళ్ళు అయినా కాఫీ అయినా అన్నమైనా టిఫిన్ అయినా ఇంక అట్లా. ఇంక ఇక్కడ వచ్చేసి ఇక జడ వేసుకున్నాను కదా, మొహం అయితే కడుక్కుంటున్నాను. జడ అంటే ఏదో జడ కాదు, ఊకనే దువ్వేసుకొని రబ్బర్ పెట్టుకున్నాను. అప్పటికి ఆయిల్ పెట్టుకుందాము అనేసి చాలాసేపు ఆలోచించాను. ఇంకొద్దులే వర్షం పడుతుంది, చినుకులు వస్తున్నాయి కదా లైట్గా, మళ్ళీ ఆయిల్ పెట్టుకుంటే వర్షానికి జుట్టు తడిసిందంటే ఇంక ఆయిల్ ఆయిల్ ఉంటుంది, స్మెల్ వస్తుంది, వద్దులే అంతకైతే ఇంటికి వచ్చాక పెట్టుకోవచ్చులే ఆయిల్ అన్నట్టు ఆలోచించాను. ఇంక అందుకని జస్ట్ నార్మల్గా దువ్వేసుకొని రబ్బర్ పెట్టేసుకొని మరి వెళ్ళాలి కదా, కొంచెం ముఖం అయితే కడుక్కుంటున్నాను. ఎందుకంటే సచివాలయంకి ఇంకా కొంచెం ఇంకా అట్లా బయలుదేరాము, కొంచెం పని ఉండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Hi అండి, welcome to Yamuna Vijayawada ammayi. అందరూ బాగున్నారా? బయటకు వెళ్ళాము కదా, అంటే సచివాలయం దగ్గరికి. ఇంకా వర్క్ అయితే ఫినిష్ చేసుకొని ఇప్పుడే ఇంటికైతే వచ్చాము. ఇంకా హస్బెండ్ నన్ను ఇంటి దగ్గర దింపేసి తనైతే వర్క్కి వెళ్ళిపోయాడు. ఇంకా ఏంటంటే తంబేయడానికి రమ్మన్నారు. అంటే నిన్న సచివాలయంలో రేషన్ కార్డు అప్లై చేయడానికి వెళ్ళాం కదా, ఇంకా అయితే మళ్ళీ ఈరోజు తంబేయడానికి అయితే రమ్మన్నారు. వెళ్ళాము, వేసాము. ఇంకా ప్రాసెస్ ఉంటుంది కదా, కొంచెం ఫామ్ ఫిల్ చేయడం అట్లా. ఫామ్ ఇస్తే ఫామ్స్ అవి ఫిల్ చేసి తంబేయమంటే వేసి అట్లా వచ్చాము. ఇంకా రేషన్ అయితే అప్లై చేసాము, కంప్లీట్ అయిపోయింది వర్క్ అయితే. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు, హస్బెండ్ కూడా వర్క్కి అయితే వెళ్ళిపోయాడు. ఇంక ఇప్పుడే పని అంతా తీరి బట్టలు అవన్నీ ఉతికి కనిపిస్తున్నాయి కదా బట్టలు, ఇంకా బట్టలు అవన్నీ ఉతికేసి ఆరేసాను. పొద్దునే ఉతికాను, ఎందుకంటే వర్షం వస్తుంది కదా, వర్షాకాలం కాబట్టి ఎప్పుడు వర్షం వస్తుంది ఎప్పుడు నార్మల్గా ఉంటుంది మనకి తెలియదు కాబట్టి పొద్దున్నే ఉతికేస్తే ఏంటంటే ఇంకా పొద్దున్నే ఉతికేస్తాను. ఉతికేసి ఆరుతూ ఉంటాయి. ఒకవేళ మధ్యాహ్నం అట్లా ఎప్పుడైనా వర్షం వచ్చినా కానీ తీసి ఫ్యాన్ కింద అయితే వేస్తాను, లేదంటే ఇక్కడ రేకుల కింద అయితే వేస్తాను. కొన్ని బయట వేస్తాను అటు సైడ్, తెలుసు కదా మీకు, నా వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా అలాగే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా బట్టలన్నీ ఉతికేసాను. పొద్దున వర్షం వచ్చింది కదా, ఇప్పుడైతే వర్షం లేదు. ఇంకా నార్మల్గా చల్లటి గాలి అయితే తగులుతుంది. చూడండి చెట్లు ఎట్లా ఊగుతున్నాయో గాలికి. ఇంకా అట్లా వాతావరణం అయితే ప్రశాంతంగా చల్లగా ఉంది. మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అవుతుంది లైట్గా.
కనిపిస్తుందా? చినుకులు అయితే పడుతున్నాయి. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది వర్షం అయితే. పొద్దున వచ్చింది వర్షం, మధ్యలో ఆగిపోయింది, మళ్ళీ ఇప్పుడైతే స్టార్ట్ అవుతుంది. ఇంకా అదనమాట. ఇంకా నయం మేము బయటికి వెళ్ళినప్పుడు అయితే వర్షం రాలేదు. మేము వెళ్ళే టైంకి వర్షం పోయింది. ఉదయం నేను నిద్ర లేవగానే వర్షం వచ్చింది కదా, మీరు కూడా వీడియోలో చూశారు కదా. ఇంకా అట్లా అనమాట. ఇంకా మేము బయటికి వెళ్ళినప్పుడు అయితే వర్షం రాలేదు. మళ్ళీ ఇప్పుడే సన్న చినుకులు అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా బట్టలు ఎట్లాగో లోపలే ఉన్నాయి కాబట్టి ప్రాబ్లం లేవు. ఇంకా అన్నీ లోపలే వేశాను. ఆల్మోస్ట్ 70% అయితే ఆరిపోయాయి బట్టలు అయితే. ఇంకా లోపలే కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. ఇంక ఈరోజు అయితే బెండకాయ ఫ్రై చేశాను. మార్నింగ్ చూపించాను కదా బెండకాయ ఫ్రై అని. పిల్లలు కూడా బెండకాయ ఫ్రై అంటే చాలా బాగా తింటారు. ఇంకా అట్లా అనమాట. ఇంకా ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇంకా వర్క్ అయితే ఏం లేదు. కొంచెం అన్నం తినాలి. పొద్దున్నే లేచి ఈరోజు అయితే లెమన్ టీ చేశాను స్పెషల్గా అయితే, పాలు వేసి చేయకోకుండా. ఇంకా డైలీ టీ కాఫీనే కదా. ఈరోజు కొంచెం లెమన్స్ ఉన్నాయి, అంటే నిమ్మకాయలు ఉన్నాయి ఇంట్లో. ఇంకా పులిహోర చేయలేదు, రేపు చేస్తాను పులిహోర. ప్రస్తుతానికైతే ఈరోజు లెమన్ టీ చేశాను. హస్బెండ్ కూడా కొంచెం లెమన్ టీ పెట్టు, చాలా రోజులైంది కదా తాగేసి, ఎలాగో నిమ్మకాయలు ఉన్నాయి కదా లెమన్ టీ తాగుదామన్నారు. ఇంక అందుకే సరే అనేసి లెమన్ టీ అయితే చేశాను. వీడియో చూపిద్దాం అనుకున్నాను కానీ ఇంకా కిచెన్ ఇంట్లో కొంచెం లైటింగ్ ఉండదు కదా, కనిపించదు. ఈసారి చేసినప్పుడు ఏంటంటే నీట్గా ఒకసారి లెమన్ టీ ఎలా చేయాలి ప్రాసెస్ నేను చూపిస్తాను. లెమన్ టీ ఏంటంటే హెల్త్కి చాలా మంచిది, బాగుంటుంది అనమాట. మనకి హెల్త్కి చాలా మంచిది. అప్పుడప్పుడు లెమన్ టీ తాగుతూ ఉండాలి. ఎప్పుడు పాలు, టీ, కాఫీ ఇదే కాకోకుండా అప్పుడప్పుడు లెమన్ టీ అట్లా కూడా మనం ట్రై చేస్తూ ఉండాలన్నమాట. బాగుంటుంది. మా హస్బెండ్కి కూడా చాలా ఇష్టం. అందుకని ఇంకా ఈరోజు లెమన్ టీ పెట్టేసి ఆయనకు పోసి నేను తాగాను. ఇంకా తాగి వెంటనే ఇంకా సచివాలయంకి అయితే వెళ్ళాము. వెళ్ళేసి వచ్చి జస్ట్ డ్రెస్ చేంజ్ చేసుకొని ఉన్నాను. హస్బెండ్ నన్ను దింపేసి వర్క్కి వెళ్ళిపోయాడు. ఇంకా అన్నం అయితే ఏం తినలేదు. అన్నం కూర చేసేసి పిల్లలకి బాక్స్ అవి పెట్టేసి పంపించాను. ఇంకా నేను తినలేదు, ఇప్పుడు తినాలి.
ఇప్పుడే గాలి దుమ్ము వస్తుంది, వర్షం కూడా పడేలా ఉంది, లైట్ చినుకులు వస్తున్నాయి కదా. వాతావరణం అయితే ఫ్రెష్గా ప్రశాంతంగా బాగుందన్నమాట. ఎందుకంటే ఇంకా ఎండాకాలం అంటే చెమట పోస్తుంది, చిరాగ్గా ఉంటుంది. బట్ వర్షం వస్తే ఏంటంటే వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా మీకు ఒక డౌట్ రావట్లేదా? నేను మొన్న వర్క్ అన్నాను, వర్క్కి వెళ్ళాలి, ఇంటర్వ్యూకి వెళ్ళొచ్చాను అని చెప్పాను కదా. డౌట్ రావట్లేదా? మరేంటి వర్క్ అన్నారు, మరి వర్క్కి వెళ్ళట్లేదు, ఇంట్లోనే ఉన్నారు అని మీరు అనుకోవట్లేదా? అది ఒకటి జరిగిందనమాట. అది ఏం జరిగింది, ఏంటి, మరి నేను ఎందుకు వర్క్ కన్నాను, మరి ఎందుకు వెళ్ళట్లేదు, డీటెయిల్స్ అన్నీ చెప్తా అన్నాను. మరి వర్క్కి వెళ్ళట్లేదు, పిల్లల్ని స్కూల్కి పంపించి వర్క్కి వెళ్ళిపోతాను, మళ్ళీ వచ్చేటప్పుడు వర్క్ నుంచి వచ్చేటప్పుడు పిల్లల్ని తీసుకుని ఇంటికి వస్తాను అని మీకు మొన్న వీడియోలో చెప్పాను కదా. మీకు డౌట్ వచ్చిందా ఎందుకు నేను వర్క్కి వెళ్ళట్లేదని? అది ఒకటి సంథింగ్ జరిగిందనమాట. అదేంటి, ఏం జరిగింది, నేను ఎందుకు వర్క్కి వెళ్ళట్లేదు, వర్క్కి వెళ్తా అన్నాను కదా, మరి ఎందుకు క్యాన్సిల్ అయింది, ఎందుకు వెళ్ళలేదు, ఆ డీటెయిల్స్ అన్నీ రేపటి వీడియోలో చెప్తాను కంపల్సరీ. ఇంకా వీడియోస్ అయితే నువ్వు ఫాలో అవ్వండి, ఒక చిన్న లైక్ ఇవ్వండి. Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. నేను ఎందుకు వర్క్కి వెళ్ళలేదు, ఎందుకు క్యాన్సిల్ అయింది, అసలు రీజన్ ఏంటి, ఆ డీటెయిల్స్ రేపటి వీడియోలో చెప్తాను. కంపల్సరీ వీడియోస్ చూడండి, వీడియో పూర్తయ్యేంత వరకు చూడండి. అప్పుడే నేను ఏం చేస్తున్నా, ఎక్కడికి వెళ్తున్నా, ఏం మాట్లాడుతున్నా, ఈ డీటెయిల్స్ అన్నీ మీకు తెలుస్తాయి. ఓకేనా friends, thank you, bye friends.